జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ కు మద్దతుగా శివప్పగారి రమేష్ ఆధ్వర్యంలో పోల్కంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా అధ్యక్షుడు సదాశివుడు ఆధ్వర్యంలో మాజీ ఉప సర్పంచ్ మొల్లప్ప కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు పోలీస్ సదాశివుడు, పట్లోళ్ల వీరన్న, సర్పంచ్ నాగమణి, మాజీ సర్పంచ్ సంగయ్య, ఉప సర్పంచ్ రాజు, అధ్యక్షుడు రాజు, మండల్ నాయకుడు జీవన్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరాలు పాల్గొన్నారు.
మీరు కొడితే లెక్క.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సురేష్.
అదే విషయం వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
బాబాసాహెబ్ పాటని ఇవాళ నడుస్తుంది కాబట్టి
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను!
సాధిద్దాం, సాధిద్దాం!
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను!
సాధిద్దాం, సాధిద్దాం! మొన్న రాష్ట్రంలో జరిగినాయి. ఈసారి దేశం కోసం వేస్తున్నాము. మన సురేష్ షెట్కార్ నిలబడ్డాడు, మూడో నెంబర్ మీద చేయి గుర్తుకొస్తారు తల్లి. 100 రోజులలో ఇచ్చిన మాట ప్రకారం మనము ఐదు గ్యారంటీలు నెరవేర్చినాం. కరెంటు బిల్లు, గ్యాసు ఫ్రీ అయింది. ఇక్కడ తిరిగి చెప్తాను సార్, ఇక్కడ తిరిగి చెప్పు. ఇక్కడ మళ్ళీ చెప్పు. సార్, ఇప్పుడు మీకు బస్ అయితే ఫ్రీ అయింది కదా తల్లి, సిలిండర్ కూడా ఫ్రీ అయిపోయింది కదా తల్లి, 500కి వస్తుంది కదా తల్లి, కరెంటు బిల్లు ఫ్రీ అయిపోయింది కదా తల్లి.
ఈవీఎం 3, ఈ మూడో నంబర్ చూసుకొని మనం
చేతి కనిపిస్తుంది కదా మనకు. ఖచ్చితంగా జీరో బిల్ వచ్చింది మీకు, బస్ ఫ్రీ అయింది కదా, ఆరోగ్యశ్రీ కార్డు
10 లక్షలు.
10 లక్షలు అయిందమ్మా మీకు. ఇప్పుడు హాస్పిటల్ కు ఏమన్నా వస్తే కూడా తెలిస్తే మీకు అర్థమవుతుంది.
బస్ 5 లక్షలు ఉండే, ఇప్పుడు 10 లక్షలు అయింది.
హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కాకుండా మన సార్తో కూడా పర్సనల్గా ఏమైనా ఉంటే కూడా అట్లా కూడా
ఖచ్చితంగా మర్చిపోకండి.
నువ్వు ఎట్లా వేస్తావు ఒకటి?
వస్తుందా? కరెంట్ బిల్లు వస్తుందా? రైట్.
100 రోజులకి. అందుకని మళ్ళీ ఒక్కసారి చేతి గుర్తు అవకాశం ఇస్తే దేశంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ వచ్చిందనుకో ఇంకెక్కువ పనులు అవుతాయి, మా కొలువులు వస్తాయి. మళ్ళీ ఒకసారి మూడో నెంబర్ మీద వస్తాను. సురేష్ షెట్కార్ గారు నిలబడ్డారు మన జహీరాబాద్ నుంచి. అమ్మ చేతి గుర్తు కొట్టేయాలి తల్లి.
మూడో నంబర్ వస్తుంది సురేష్ షెట్కార్ మనకు గుర్తుంటుంది.
చేయి గుర్తు కాడ వస్తాలి.
నువ్వు ఒకసారి ఓటు ఎట్లా వేస్తావు?
రైట్. ఏం చేస్తున్నావు? దా దా దా.
రాముడు
పాంప్లెట్ ఉన్నాయా తల్లి?
నీకు కూడా వేస్తాను, నీకు కూడా వేస్తాను.
చదువుకుంటారు వాళ్ళు, ఇవ్వాలి. పాంప్లెట్ ఉండాలి, పాంప్లెట్ ఉండాలి.
వాళ్ళు తెలియదు అప్పటి
లెక్క వేరే ఉంటుంది రాజకీయంగా.
వాళ్ళ ఇంటికి పోతాం కానీ పోదామారా? చూడు ఇక్కడ చూడు, చేయి గుర్తు ఎక్కడ? చేయి గుర్తు మీద ఓటు వేయాలి.
చేస్తారు వాళ్ళు ఇక్కడ వేరే దానికి చేస్తారు.
ఆయన తెలియక మళ్ళీ బీజేపీ చేస్తే అయిపోయింది. సార్.
2000 4000 చేయబోతున్నాడు సారు. ఈ ఎలక్షన్ ఉన్నది కాబట్టి కేసీఆర్ ఆపిండు దీన్ని. ఈ ఖచ్చితంగా ఈ 2 నెలలు కాగానే 2000 పెన్షన్ 4000 అవుతుంది. పెన్షన్ తీసుకుంటే వాళ్ళకు కూడా ఏం టెన్షన్ లేదు. మనకు బస్సులు ఫ్రీ, కరెంటు అన్నీ ఉంటాయి.
మళ్ళీ చెప్దాం దామేశ్వర అయినాక అప్పటికి నువ్వు ఇది వల్ల సంజాయిస్తున్నాడు.
ఇగో ఇది మూడో నంబరు.
మళ్ళీ చెప్తాం దా మీ ఉంటుంది మన దగ్గర ఎక్కడ వద్దా నడు.
మునిపల్లి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుల్కంపల్లి గ్రామానికి రావడం జరిగింది. సురేష్ షెట్కార్ కుమార్ గారు ఇవాళ మనకు పార్లమెంట్ సభ్యునిగా నిలబడతా ఉన్నాడు. గతంలో మనం 6 గ్యారంటీలను చెప్పడం జరిగింది. ఒక్కొక్క గ్యారంటీ మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. 500 రూపాయలకి గ్యాసు ఆల్రెడీ ప్రతి కుటుంబం కూడా వస్తూ ఉంది. అలాగే కరెంటు విషయంలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా, అది కూడా అమలైపోయింది.
అరే నేను
మహిళల విషయంలో ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఉంది. కాబట్టి మనం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో దాంట్లో 5 గ్యారంటీలు అమలైపోయినాయి. ఇంకోటి రైతులకు కూడా రుణమాఫీ ఆగస్టు 15 లోపల మన ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు. ప్రతి మాట కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉంది. ఇది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి దేశంకు సంబంధించిన ఎన్నికలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో సురేష్ షెట్కర్ గారిని బ్రహ్మాండంగా గెలిపించుకుంటే మన కాన్స్టిట్యున్సీ, అందోల్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ఉత్తమమైన కాన్స్టిట్యున్సీగా దామోదర్ రాజనరసింహ గారు తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. ఏ ఒక్కరికి ఆరోగ్యపరమైన సమస్యలున్నా ఒక్క ఫోన్ కాల్ తోని మన ఆరోగ్యాలు కూడా మనం బాగు చేసుకునే పరిస్థితి వాళ్ళ ఉంది అంటే రాజనరసింహ సారు మనకు ఆరోగ్య మంత్రి ఉన్నాడు. మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏ కాన్స్టిట్యున్సీలో లేని అభివృద్ధి ఇవాళ అందోల్లో జరుగుతా ఉంది. అందోల్లో ఎందుకు జరుగుతా ఉంది? గతంలో 10 సంవత్సరాలు అభివృద్ధి అందోల్లో లేదు. రాజనరసింహ సారు వచ్చిన తర్వాత దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు అందోల్కు రిలీజ్ అవుతా ఉంది అంటే అది రాజనరసింహ పుణ్యము అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇంకా మనకు 6 నెలలు, 5 నెలలు, 6 నెలలు అవుతుంది. 4 నెలల 5 నెలలు మనం ఇంకా పరిపాలన చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ వచ్చే 5 ఏళ్ళు కాకుండా ఇంకా వచ్చే 10 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం. కాబట్టి అందోల్ను దేశంలోనే రాష్ట్రంలోనే ఉత్తమమైన దిశగా తీసుకుపోవాలంటే ఇక్కడ మనం అందోల్ నుంచి 40-50 వేల మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పొలకంపల్లి నుంచి కూడా మంచి మెజార్టీ ఇస్తే మనం ఖచ్చితంగా సార్ దగ్గర గల్లెగిరేసుకొని పనులు చేయించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి సురేష్ షెట్కర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
Parliament elections ఉద్దేశించి ఈరోజు యువజన కాంగ్రెస్ తరఫున మున్పల్లి మండలం పొన్కంపల్లి విలేజ్లో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. సురేష్ షెట్కర్ గారి గెలుపు కోసం ఇల్లిల్లు తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి కాంగ్రెస్ యొక్క హామీలను ప్రతి ఒక్కరికి వివరించి అందరికీ ఓటు అడగడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే 100 రోజులలో 6 గ్యారంటీలను ఇచ్చి అందులో 4 నెరవేర్చిందో, రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా మంచి అద్భుతమైన హామీలతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. అందులో ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతుంది. కాబట్టి రేపు భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఈ 5 హామీలను కూడా ఎమ్మడ నెరవేరుస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన జహీరాబాద్ పార్లమెంట్ లో సురేష్ షెట్కర్ గారిని గెలిపించినట్లు కోరుకుంటూ ముగిస్తున్నాము. జై కాంగ్రెస్!
హాస్పిటల్లో మనం ఉన్నాం ఇప్పుడు కష్టపడి మనం గెలిపించుకున్నాం.
సెంట్రల్లో గెలుస్తాయి, ఇందులో వస్తాయి అదనంగా.
అది నాకు చెప్పాలా?
ఇప్పుడు కూడా నేను గెలిపించుకుంటే ఏ పని కూడా ఆగదు. ఆరోగ్య సమస్యలు ఏమైనా కూడా సార్ దగ్గర మాట్లాడుకుని మనం ఇప్పుడు ఎందుకంటే ఇన్ని రోజులు మనకు అవకాశం లేకుండే, ఇప్పుడు మనకే మన సారే ఉన్నాడు కాబట్టి మనకు ధైర్యం కూడా వేరుంటుంది ఫోన్ నీకు. అదొకటి చేసుకుంటే బాగుంటుందని.
ఇస్తారు, ఎట్లయినా ఇస్తారు, 100%.
దేశం కోసం ఇప్పుడు మొన్నటికంటే పోయినాయి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం
కలిసిపోయింది విషయం. ఆనందం నమస్తే. ఇంట్లో కొద్దిగా కలిసిపోయింది. ఎట్లుంది పని? మంచిగా ఉన్నది. ఇగో అది ఏ విధంగా ఎట్లా ఎలక్షన్ అయిపోయి కోడ్లు అయిపోయినాక, ఇవన్నీ కోడ్లు అయిపోయినాక మొత్తం ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అవసరం అనుకుంటే సార్ సర్టిఫికేట్ వచ్చింది కదా, సర్టిఫికేట్ వస్తే ఎంబడి ఖచ్చితంగా నీ పెన్షన్ కూడా ఇస్తుంది.
సర్టిఫికేట్ వచ్చింది, వచ్చింది వచ్చింది.
ఇంకోటి చెప్పాలా, సార్ తోటి మంచి డాక్టర్తో మాట్లాడి మన సార్ హెల్త్ మినిస్టర్ అయింది కదా, కానీ 100% సాయం చేపిద్దాం. అర్థమవుతుందా? మంచి టాప్ హాస్పిటల్ ఏమన్నా ఉంటే మన సార్ దగ్గర ఎలుగొట్టి తీసుకునే నీ సార్ నీ పెన్షన్ కోసం కూడా ఆలోచన చేద్దాము. నీ పెన్షన్ రాసి వస్తుంది.